Bhanu News స్వాగతం, సుస్వాగతం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇబ్రహీంపట్నంలో సాంప్రదాయ క్రీడా పోటీలు నిర్వహించడం భేష్ అని మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాదు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రావిఫణి యూత్ ఆధ్వర్యంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 3 రోజుల పాటు ఇక్కడ రాష్ట్రస్థాయిలో కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో పురుషుల విభాగంలో A1 menace ఇబ్రహీంపట్నం, మహిళల విభాగంలో విజయనగరం జట్లు విజయం సాధించాయి. 3 రోజులపాటు జరిగిన పోటీల్లో పురుషుల విభాగంలో 8 జట్లు, మహిళల విభాగంలో 4 జట్లు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాదు మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి, శారీరక దేహదారుఢ్యానికి క్రీడలు దోహదం చేస్తాయన్నారు. ప్రతి ఏడాది పోటీలు నిర్వహిస్తున్న రావి ఫణిని అభినందించారు. సంక్రాంతి నేపథ్యంలో అందరూ ఇటువంటి క్రీడలను ప్రోత్సహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.